చెప్పనా? ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం 10:30 గంటల ప్రాంతంలో ఈ అశోక్ అలియాస్ Ashok Reddy అనే అతన్ని మా తిరుమల 2 టౌన్ ఇన్స్పెక్టర్ రాముడు వాళ్ళ స్టాఫ్ మరియు 1 టౌన్ అందరూ కలిసి ఇతన్ని arrest చేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఇతను ఈ రాజకీయ నాయకుల పేర్లు చెప్పేసి, తర్వాత టీటీడీలో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి, వాళ్ళు నాకు బాగా పరిచయాలు ఉన్నాయని చెప్పేసి అందరితో మాట్లాడేసి మీకు దర్శనాలు చేయిస్తాను, మంచి అకామిడేషన్ ఇప్పిస్తాను, కళ్యాణోత్సవాలు కానీ బ్రేక్ టికెట్లు కానీ అభిషేకాలు కానీ చేయిస్తానని చెప్పేసి వాళ్ళతో మాట్లాడేసి వాళ్ళ అకౌంట్ నుంచి ఇతని అకౌంట్కి డబ్బులు PhonePe ద్వారా గూగుల్ పే ద్వారా వేయించుకునేసి వాళ్ళు తిరుమలకి రమ్మని చెప్తాడు. వచ్చిన తర్వాత ఇక్కడ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వాళ్ళు దొరకకుండా వెళ్ళిపోతాడు. ఈ విధంగా ఇతను చీట్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే Aman Goyal, తర్వాత Gautam Gupta, Radhika Agarwal, Gopal Agarwal, Balakrishna ఇలాంటి వారి దగ్గర నుంచి కూడా దగ్గర దగ్గరగా 4,01,000 రూపాయలు 750 రూపాయల దాకా ఇతను మోసం చేసి ఇతని అకౌంట్లో వేసుకోవడం జరిగింది. వాళ్లకు మీ బ్రేక్ దర్శనాలు, కళ్యాణోత్సవాలు, అభిషేకాలు ఇప్పిస్తానని చెప్పేసి ఇక్కడ పిలిపించడం జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ ఫోన్ ఎత్తుకోకుండా ఇతను వాళ్ళు దొరకోకుండా ఉండడం జరిగింది. దీని మీద వాళ్ళు విజిలెన్స్ వారికి రిపోర్ట్ చేయడం జరిగింది. విజిలెన్స్ వారు తిరిగి మాకు 2 టౌన్లో కంప్లైంట్ చేయడం వల్ల చీటింగ్ కేసు నమోదు చేసి కేసు రిజిస్టర్ చేయడం అనేది. అలాగే ఈ Gopal Agarwal, Radhika Agarwal వీళ్ళు కూడా 1 టౌన్లో రిపోర్ట్ చేయడంతో దాని మీద కూడా 1 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఇతని మీద చీటింగ్ కేసు 2 రిజిస్టర్ చేయడం జరిగింది. ఈరోజు మా వాళ్ళు 1 టౌన్ 2 టౌన్ ఆఫీసర్లంతా నిఘా ఉంచి ఇతన్ని తిరుమలలో arrest చేసి ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతూ ఉంది. ఇందు మూలంగా నేను భక్తులకు ప్రజలందరికీ తెలియజేయడం ఏంటంటే, ఎవరి మాటలే కానీ నమ్మద్దండి. వీళ్ళంతా వీళ్ళకున్న అనవసరంగా మాకు వాళ్ళ పరిచయాలు వీళ్ళ పరిచయాలు అని చెప్పేసి లేనిపోని మాటలన్నీ అబద్ధాలని చెప్పేసి ప్రజలు నమ్మించేసి దేవుని పేరు మీద మోసం చేయడం జరుగుతూ ఉంది. సో ఏదైనా ఉంటే మీరు డైరెక్ట్గా టీటీడీ అఫీషియల్ ఛానల్లోనే వెబ్సైట్ ద్వారా మీరు ఆ దర్శనాలు కానీ అకామిడేషన్ కానీ పొందవచ్చు. కానీ ఇటువంటి దళారీల మాటలు, ఈ చీటర్స్ మాటలు దయచేసి నమ్మొద్దని అందరికీ వినయపూర్వకంగా తెలియజేస్తున్నాం. Thank you. పెట్టాను Chandragiri దగ్గర ఉంటాడు ఇతను, లోకల్ అతనే.